Hi viewers, welcome to Cine World. Heroine Anushka గురించి ప్రత్యేకమైన పరిచయము అవసరం లేదు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఆమె క్రేజ్ ఓ రేంజ్లో ఉంటుంది. ఓవైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటిస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేసింది Anushka Shetty. అరుంధతి, రుద్రమదేవి, భాగమతి తదితర మహిళా ప్రాధాన్యత సినిమాల్లో నటించి అందరినీ మెప్పించింది. అయితే అనుష్క నటించిన ఓ సినిమా పోస్టర్ నలభై యాక్సిడెంట్లకు కారణమైందటండోయ్. రెండు వేల ఐదులో సూపర్ సినిమాతో వెండి తెరకు పరిచయమైంది మంగళూరు బ్యూటీ Anushka Shetty. విక్రమార్కుడు, లక్ష్యం, డాన్, శౌర్యం, చింతకాయల రవి, కింగ్, బిల్లా, సింగం, రగడ, మిర్చి, డమరుకం, బాహుబలి, బాహుబలి టూ, రీసెంట్గా మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి వంటి హిట్ చిత్రాల్లో నటించింది. అలాగే అరుంధతి, రుద్రమదేవి, భాగమతి, సైజ్ జీరో, నిశ్శబ్దం తదితర లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా హిట్స్ అందుకుంది. అయితే బాహుబలి టూ సినిమా తర్వాత సినిమాలు బాగా తగ్గించేసింది ఈ అందాల తార. కేవలం కథా ప్రాధాన్యత ఉన్న సినిమాల్లోనే ఎక్కువగా నటిస్తూ వస్తుంది. ఆ మధ్యన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి వంటి ఫీల్ గుడ్ ఎంటర్టైనర్లో నటించిన అనుష్క త్వరలో మరో లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్తో మన ముందుకు రాబోతుంది. ఇక క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో అనుష్క నటించిన ఘాటి త్వరలోనే థియేటర్లోకి రాబోతుంది. ఇక అనుష్క ఎన్ని సినిమాలైనా చేసుండొచ్చు కాక, కానీ ఆమె కెరీర్లో బాగా గుర్తుండిపోయే సినిమాల్లో వేదం కూడా ఒకటి. ఇందులో ఆమె వేశ్య పాత్ర వేసి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించిన వేదం సినిమా రిలీజ్ అయ్యి పదిహేను ఏళ్ళు అవుతుంది. ఈ సందర్భంగా అల్లు అర్జున్ కూడా ఒక స్పెషల్ పోస్ట్ పెట్టాడు. వేదం సినిమా సమయంలో ఒక ఆసక్తికర సంఘటన జరిగింది అని, వేదం సినిమా నుంచి అనుష్క పసుపు చీర కట్టుకొని వెనక్కి తిరిగి చూస్తున్న స్టిల్స్ని ప్రమోషన్లో బాగా వాడారు. అండ్ హైదరాబాద్లోని చాలా చోట్ల అనుష్క ఫోటోని హోర్డింగ్గా పెట్టారట. అయితే పంజాగుట్ట సర్కిల్లో కూడా అనుష్క వెనక్కి తిరిగి ఉన్న ఫోటోని పెద్ద హోర్డింగ్గా పెట్టారట. దీంతో ఆ హోర్డింగ్లో అనుష్కని చూస్తూ వాహనదారులు యాక్సిడెంట్ల బారిన పడ్డారటండోయ్. అంటే ఒకటి కాదు, రెండు కాదు, సుమారుగా ఏకంగా నలభై యాక్సిడెంట్లు జరిగాయట ఆ పోస్టర్ మూలంగా. మరీ పెద్ద యాక్సిడెంట్ కాకపోయినా అనుష్క హోర్డింగ్ చూస్తూ ముందు ఉన్న వాహనాలను ఢీకొట్టేవారట. అలా రెగ్యులర్గా యాక్సిడెంట్స్ జరుగుతుండడాన్ని గమనించిన పోలీసులు జిహెచ్ఎంసీ అధికారులతో కలిసి అనుష్క హోర్డింగ్ని తొలగించారట. అలా అనుష్క తన అందంతో ఎవరిని కూడా చూపు తిప్పుకొనివ్వకుండా చేసిందనమాట.